అందరికీ నమస్తే. రేషన్ కార్డులు, తెలంగాణలో రేషన్ కార్డుల ఇష్యూ ఎప్పటి నుంచో నడుస్తా ఉన్నది. ప్రభుత్వం మరి ఎప్పుడు రేషన్ కార్డులు ఇస్తుంది? ఇప్పటికే దరఖాస్తులు పెట్టుకున్నాం. గత ప్రభుత్వం కూడా రేషన్ కార్డుల విషయంలో నిర్లక్ష్యం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం అని ఒకసారి చూసుకుంటే రేషన్ కార్డుల విషయానికి వస్తే దాదాపుగా ఇరవై ఐదు లక్షల కొత్త దరఖాస్తులు వచ్చినట్టు ప్రభుత్వం దగ్గరికి. ఇరవై ఐదు లక్షల మందికి కొత్త దరఖాస్తులు ఇవ్వాలి. దాదాపుగా పది నుంచి పదిహేను లక్షల వరకు మార్పులు చేర్పులు చేయాలి. అంటే చనిపోయిన వాళ్ళని తీసేయాలి, కొత్తగా పుట్టిన వాళ్ళని యాడ్ చేయాలి. పెళ్ళైన తర్వాత ఆడబిడ్డలు ఎవరెవరైతే ఉన్నారో మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయినారో భర్త ఇంటికి, సో ఇక్కడ నుంచి వెళ్ళి తీసుకుపోయి ఆ విలేజ్ లో యాడ్ చేయాలి ఆ రేషన్ కార్డులో. సో ఇవన్నీ కూడా నడుస్తా ఉన్నాయి. ఇరవై ఐదు వేల కొత్త రేషన్ కార్డులు ప్రస్తుతానికి ఇరవై ఐదు లక్షల కొత్త రేషన్ కార్డులు, ఆ తర్వాత పది నుంచి పదిహేను లక్షల మంది మార్పులు చేర్పులు, ఇక యాడింగ్ చేయాలి, రిమూవ్ చేయాలన్నమాట. ఇప్పటి వరకు ఈ పంచాయతీ ఉన్నది. ఈ ఇరవై ఐదు లక్షల లెక్క ఏంటిది అని అంటే కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వచ్చినటువంటి దరఖాస్తులు ఇరవై ఐదు లక్షల కొత్త దరఖాస్తులు కావాలని చెప్పి, కొత్త రేషన్ కార్డులు కావాలని చెప్పి దరఖాస్తులు వచ్చినాయట. సో ఇవన్నీ ఎట్లొచ్చిన దరఖాస్తులు? గతంలో వచ్చినప్పుడు ఊళ్ళల్లో టెంట్లు వేసుకొని ప్రజాపాలన పెట్టిండ్రు కదా, ఆ ప్రజాపాలన. ఆ తర్వాత వచ్చి ఆ మొన్న కూడా పెట్టిండ్రు సర్వే, మొన్న కూడా ఇంటింటి సర్వే గ్రామ సభలు పెట్టిండ్రు కదా. సో గ్రామ సభలు, ఆ గ్రామ సభల నుంచి వచ్చినాయి. ఆ తర్వాత ఆ ఇక మీ సేవలు, మీ సేవల ద్వారా కేవలం కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఇరవై ఐదు దస్త దరఖాస్తులు అటు మాన్యువల్ గా కానీ సో ఇటు ఆన్లైన్ నుంచి కానీ వచ్చినటువంటి దరఖాస్తులు పది పదిహేను లక్షల మార్పులు చేర్పులు. దీనికంటే ప్రభుత్వం ఏం చేయాలట, ముందుగా దాదాపుగా ఒక లక్ష నలభై వేల రేషన్ కార్డులు తీసేయాలట. లక్ష నలభై వేల రేషన్ కార్డు, ఒక లక్ష నలభై వేలు లక్ష నలభై వేల రేషన్ కార్డులు తీసేయాలట. సో ఇదంతా కూడా ప్రస్తుతం ప్రభుత్వం నుంచే మనకి ఆ అందుతున్నటువంటి ఆ కొంత సమాచారం. లక్ష నలభై ఇప్పటి వరకు రేషన్ కార్డు తెలంగాణలో తొంభై రెండు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఒకసారి చూడండి ప్రజలారా, మొత్తం తొంభై రెండు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ తొంభై లక్షల రేషన్ కార్డులలో ఒక లక్ష నలభై వేల రేషన్ కార్డులు అనర్హత కలిగినటువంటి రేషన్ కార్డులు ఉన్నాయట. వీటిని తీసేసేటటువంటి ప్రయత్నం చేయాలి అని చెప్పి ప్రభుత్వం నుంచి ఒక కొత్త సాఫ్ట్వేర్ తీసుకొస్తా ఉన్నారు. మరి ఎట్లా తెలిసినాయి ఈ లక్ష నలభై వేల రేషన్ కార్డులు తీసేయాలని చెప్పి ఎట్లా తెలిసినాయి, ఎట్లా తెలిసింది అని చెప్పి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సో ఇది క్లియర్ గా ఈ లక్ష నలభై వేలలో పెద్ద పెద్ద కార్లు ఉన్నోళ్ళు, చాలా కాస్ట్లీ కార్లు ఉన్నోళ్ళు, తర్వాత పెద్ద పెద్ద భవనాలు ఉన్నోళ్ళు, పెద్ద పెద్ద భవనాలు ఉన్నోళ్ళు, ఆ తర్వాత వెంచర్లు ఉన్నోళ్ళు, వెంచర్లు పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా ఉన్నారట. సో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, ఆ తర్వాత కొంతమందికి షాపింగ్ మాల్స్, ఆ తర్వాత పది నుంచి పదిహేను ఎకరాల పైగా, పది నుంచి పదిహేను పై ఎకరాలకు పైగా ఉన్నటువంటి, అంటే వాళ్ళకి రేషన్ కార్డు అవసరం లేదు, వైట్ రేషన్ కార్డు అవసరం లేకపోయినా కూడా ఇగో వీళ్ళందరికీ కూడా దాదాపుగా లక్ష నలభై ఒక ఫిగర్ కనిపిస్తుంది. ఇంతకంటే ఎక్కువనే ఉండే అవకాశం కూడా ఉంది కానీ సో ఒక ఫిగర్ మాత్రానికి లక్ష నలభై వేల రేషన్ కార్డులని రిమూవ్ చేయాలట. మరి ఎందుకు రిమూవ్ చేయాలి? వీళ్ళకి ఎట్లా కార్లు ఉన్నాయి, ఎట్లా భవనాలు ఉన్నాయి, ఎట్లా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, వీళ్ళు ఎట్లా కొంత సౌండ్ పార్టీస్, ఎట్లా షాపింగ్ మాల్స్ ఉన్నాయి, ఎట్లా వీళ్ళకి పది పదిహేను ఎకరాలకు పైగా ఉన్నాయని చెప్పి ఒకసారి చూస్తే మొన్న ఇంటింటికి పోయి సర్వే చేసిరు కదా. మొన్న ఇంటింటికి పోయి కుల గణన సర్వే కానీ లేకపోతే గ్రామ సభలు కానీ ప్రధానంగా ఇంటింటికి పోయి సర్వే చేసిరు. సో ఈ సర్వే ప్రకారం కొంత అర్హత లేరు. సో రేషన్ కార్డులు అంటే ఖచ్చితంగా కొంత పేదోళ్ళకే రావాలి. ఇవన్నీ ఉన్న వాళ్ళకి కూడా రేషన్ కార్డులు అవసరం లేదు, అవసరం లేదు కాబట్టి లక్షా నలభై వేల రేషన్ కార్డులను ముందుగా ఒక సాఫ్ట్వేర్ ద్వారాగా ఆ తీసేసేటటువంటి ప్రయత్నం తొలగించిన తర్వాత చనిపోయినటువంటి ఆ వాళ్ళకి కూడా కొన్ని రేషన్ కార్డులు మిగిలిపోయినాయట. సో అవి కూడా ఒక ఐదు లక్షల వరకు ఉండొచ్చట, ఐదు నుంచి ఆరు లక్షల వరకు డెత్ అయిపోయిన పూర్తిగా. కానీ ఆ రేషన్ కార్డులు రన్నింగ్ లో లేవు, రన్నింగ్ లో లేవు కాబట్టి వాటిని కూడా తీసేసేటటువంటి ప్రయత్నం. సో ఫస్ట్ ఇవన్నీ తీసేసిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటటువంటి ఆలోచన ప్రభుత్వం చేస్తున్నట్టు కనబడతా ఉంది. ఇక మరి ఎట్లా ఎట్లా వీళ్ళని ఎట్లా కనిపెట్టిండ్రు? సో వీళ్ళని ఎట్లా కనిపెట్టిండ్రు మొన్న ఇంటింటికి సర్వే పోయారు కాబట్టి మరి వీళ్ళకి ఎప్పుడు ఇచ్చిర్రు? గతంలో వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ ఇవన్నీ కూడా అప్పుడు కొంత సౌండ్ పార్టీ కాదు వీళ్ళంతా కూడా. సో అప్పుడు కొంచెం మధ్యతరగతిగానే ఉన్నారు. వాళ్ళకు వచ్చిన అప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా ఆ సపరేట్గా ఉండేటి కదా, సపరేట్గా ఉండేటి. తర్వాత కొన్ని మున్సిపాలిటీలలో కూడా కొంత అప్పుడు వెనకబడినటువంటి ఉండే, అంత రియల్ ఎస్టేట్ వచ్చినా లేకపోతే పెద్ద పెద్ద భవనాలు అప్పుడు లేవు. ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న భవనాలు కట్టుకున్నారు. తర్వాత వాళ్ళ భూములకి చాలా వాల్యూ వచ్చింది. హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం కూడా రింగ్ రోడ్ రావడం వల్ల అవి ఆస్తులు కూడా వాళ్ళకి పెరిగినాయి. ఆ తర్వాత వాళ్ళు కొన్ని భూములు కొనుక్కునేటటువంటి ప్రయత్నం చేశారు. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ లక్షా ముప్పై వేల రేషన్ కార్డులు మరి ఎక్కడెక్కడ ఉన్నాయి? ఇది కూడా ఒక క్వశ్చన్ కదా, ఎక్కడెక్కడ ఉన్నాయి? ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే ప్రధానంగా వచ్చేసేసి హైదరాబాద్ లో, ప్రధానంగా వచ్చేసేసి హైదరాబాద్ లో, ఆ తర్వాత వచ్చేసేసి నిజామాబాద్, నిజామాబాద్ లో కూడా కొద్దిగా ఎక్కువగా ఉన్నట్టు కనబడతా ఉంది. తర్వాత వరంగల్, అంటే ఇవన్నీ కూడా మెయిన్ సిటీస్ మున్సిపాలిటీలలోనే వరంగల్లో, ఆ తర్వాత వచ్చేసేసి హైదరాబాద్ లో ఉన్నటువంటి బోడుప్పల్, బోడుప్పల్, ఆ తర్వాత నిజాంపేట కానివ్వండి. సో హైదరాబాద్ వ్యాప్తంగా, హైదరాబాద్ పలాన్ ప్లేస్ అని కాదు, హైదరాబాద్ ని మినహాయిస్తే నిజామాబాద్, వరంగల్, ఆ తర్వాత నిజామాబాద్, ఆ నిజామాబాద్ వచ్చింది కదా, నిజామాబాద్, వరంగల్, ఆ తర్వాత వచ్చేసేసి ఇక ప్రధానంగా ఇది కరీంనగర్. సో ఇది కరీంనగర్. ఇక్కడ కొద్దిగా ఈ మున్సిపాలిటీలలో ఎక్కువ రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నాయి, కాకపోతే ఇక్కడ ఈ లక్ష నలభై వేలకు సంబంధించినటువంటి అంశం సో ఇక్కడ ఎక్కువగా ఉన్నాయట, ఉన్నాయి కాబట్టి మరి వీటన్నిటిని కూడా ఆ తీసేసి వీటన్నిటిని కూడా మొత్తం రెక్టిఫై చేసి కొత్త సా అధికారులు ఇప్పటికే కొంత పరిశీలిస్తా ఉన్నారట. వీటిని ఎట్లా తీసేయాలి, అర్హత లేని వాళ్ళని ఎట్లా తీసేయాలి, తీసేసిన తర్వాత కొత్త రేషన్ కార్డులు, ఎందుకంటే మొన్న మార్చి ఒకటికి ఇస్తామని చెప్పిర్రు రేషన్ కార్డులు ప్రభుత్వం మార్చి ఒకటికి ఇస్తామని చెప్పిర్రు. రేపే మార్చి ఒకటి, మార్చి ఒకటికి కూడా లక్ష లక్ష ఇస్తామని చెప్పిర్రు. మార్చి ఒకటికి లక్ష ఇస్తామని చెప్పారు. కానీ సో అది కూడా కొంత దాని గురించి కూడా ప్రస్తుతం ఊసేం లేదు. మరి అది పోస్ట్ పోన్ అయినట్టు కూడా కనపడుతున్నది. ఎందుకంటే మరి అది కూడా పోస్ట్ పోన్ అయిందేమో. ఎందుకంటే రేపటికైతే మరి హడావుడి మొత్తం ఉండేది. దీని మీద డిజిటలైజేషన్ కార్డులు వస్తా ఉన్నాయి, ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంటది, తర్వాత పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటో ఉంటది. ఇవన్నీ కూడా చెప్పారు. కానీ మరి మార్చి ఒకటికి పెద్ద ఏం లేదు, హడావుడి ఏం లేదు కాబట్టి సో ఇది కూడా కొంత డిలే అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి ఆ క్లియర్ గా మరి లక్ష ముప్పై వేల రేషన్ కార్డు, లక్ష నలభై లక్ష నలభై వేల రేషన్ కార్డులను మాత్రానికి ఆ కొద్దిగా ఉన్నటువంటి తొంభై రెండు లక్షలలో ఇవన్నీ మార్పులు చేర్పులు చేసిన తర్వాతనే ఒక కొత్త న్యూ సాఫ్ట్వేర్ ని తీసుకొచ్చి ప్రాబ్లం అంతా సాల్వ్ చేసిన తర్వాతనే కొత్త రేషన్ కార్డుల అంశంలోకి కొత్త ప్రభుత్వం ముందుకు పోబోతా ఉందని చెప్పి ఇటు సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఇటు రాజకీయ విశ్లేషకులు కానీ సీనియర్ జర్నలిస్టులు కానీ మరి వీళ్ళ మధ్యలో జరుగుతున్నటువంటి సంభాషణ మరి చూడాలి. ఎవరి రేషన్ కార్డు ఉంటుంది, ఎవరి రేషన్ కార్డు తీసేయబోతా ఉన్నారు, ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో ఎలా ముందుకు పోతుంది అనేది కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.